ayyapa swami maha padi pooja వింటుంటేనే అంత బాగుంది కదండి. పూజ ఇంకెంత బాగుంటుందో చూపిస్తాను రండి. ఇది మా ఫ్యామిలీలో సెకండ్ టైం పూజ అన్నమాట. ayyapa swami 18 మెట్ల పైన పీఠం మీద కొలువై ఉంటాడు కాబట్టి 18 మెట్ల, ఈ 18 మెట్లను స్వాములందరూ కలిసి ఏర్పాటు చేశారు. ఈ ఒక్కొక్క మెట్లలో ఒక్కొక్క దేవత కొలువై ఉంటారు. అంతా ఈ 18 మెట్లకు ఒక చరిత్ర అయితే ఉందన్నమాట. అదేంటంటే ఒకరోజు శబరికి ఇచ్చిన మాట ప్రకారం ayyapa swami తన బాణాన్ని విసరగా అది ఎక్కడైతే గుచ్చుకుంటుందో అక్కడ నాకు ఆలయాన్ని నిర్మించండి అని అంటారు. అయితే ఆ బాణం మెరుపు వేగంతో వెళ్ళి శబరిమలపై గుచ్చుకుంటుంది. శబరిమల ఎత్తైన పీఠంలో ఉంటుంది. స్వామివారు ఏమో 12 ఏళ్ల బాలుడు. అయితే అంత ఎత్తులో ఉన్న పీఠాన్ని స్వామివారు ఎలా అధిష్ఠిస్తారు? దేవతలు అనుకుంటారు. ఒకరోజు అయ్యప్ప మహిషి అనే రాక్షసుని సంహరించినందున కృతజ్ఞత భావంతో దేవతలందరూ కలిపి ఒకరిపైన ఒకరు ఉండి మీ చిట్టి చిన్నారి పాదాలు మాపై మోపి మీ యొక్క పీఠాన్ని అధిష్ఠించండి అని దేవతలు చెప్తారు. అప్పుడు ayyapa swami నవ్వుకుంటూ పైకెక్కి తన పీఠాన్ని అధిష్ఠిస్తారు. మీరైతే ఎక్కరు, మిమ్మల్ని చూడడానికి వచ్చిన భక్తులు ఎలా ఎక్కుతారు అని అడుగుతారు. అది నెక్స్ట్ వీడియో చెప్తాను. swamieesaranamayyapa అని కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.